అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. భర్తతోనే కాదు, బావ మామతో కూడా పడుకోవాలంటూ ఒక అత్త కోడల్ని, చిన్న కోడల్ని వేధించిన ఘటన జంగారెడ్డిగూడెంలో జరిగింది. నిజంగా అమానుష ఘటన చెప్పుకోవాలి. చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తా ఎలా జరిగిందో ఏంటో కూడా. సో ఏంటంటే, జంగారెడ్డిగూడెంలో ఒక అత్తగారు ఉన్నారు. ఆ అత్తగారికి ఇద్దరు కొడుకులు. సో ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుక్కి పిల్లలు లేరు, చిన్న కొడుక్కి ఏమో ఒక బాబు ఉన్నాడు, పాలు మరవని పసిబిడ్డ. సో ఏదైతే బాధిత మహిళ రోడ్డు ఎక్కిందో ఆవిడనమాట. సో ఇలాంటి నేపథ్యంలో చిన్న కొడుక్కి ఒక ఫ్యామిలీ ఉంది, భార్య భర్త పిల్లలు ఉన్నారు. కానీ పెద్ద కొడుక్కి భార్య భర్త మాత్రమే, వాళ్ళకి పిల్లలు లేరు. సో వాళ్ళకి పిల్లలు లేరని అంటే ఇంకా టెక్నికల్ రీజన్స్ ఏంటో తెలీదు. సో దాని గురించి వాళ్ళ అమ్మ ఎవరైతే వీళ్ళ అత్త ఉందో, బాధిత మహిళ వాళ్ళ అత్త, సో నా పెద్ద కొడుక్కి పిల్లలు లేరు కాబట్టి నువ్వు వాడితో పడుకొని ఒక పిల్లాన్ని కను అని ఈవిడ ఎంతగానో ఎప్పటి నుంచో ఫోర్స్ చేస్తుంది. అంతేకాదు, బావతో కలిసి పిల్లల్ని కనడమే కాదు, మామని కూడా నువ్వు శారీరకంగా సుఖపెట్టాలి అంటూ వాళ్ళు ఎవరైతే కాటికి కాళ్ళు జాపిన ముసలాయన ఎవరైతే ఉన్నారో ఈ బాధిత మహిళ వాళ్ళ మామగారితో ఆయనతో కూడా పడుకోవాలి అంటూ చాలా నీచంగా మాట్లాడింది. సో ఈ ఘటన గురించి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు మాట్లాడుకుంటున్న పరిస్థితి. చాలామంది మహిళలు అంటే ఒక మహిళ ఇలా అంటుందా, అత్తగారి ప్లేస్లో అమ్మ తర్వాత అమ్మ లాంటిది ఇలా అంటుందా అంటూ కూడా చాలామంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో నిన్న ఆవిడ నాతో ఫోన్లో కనెక్ట్ అయ్యారు. సో ఆవిడ చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ఫస్ట్ బిడ్డ పుట్టాడో, బిడ్డ పుట్టిన తర్వాత ఆ అమ్మాయి హెల్త్ బాగాలేదు, heavy bleeding, so and so problems, దానివల్ల ఆ అమ్మాయి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఇప్పుడు వద్దని చెప్పారు డాక్టర్లు. ఆ అమ్మాయి మంచి కోరి, బేసిక్గా ఇంట్లో వాళ్ళు చేయించుకోమంటే ఈ అమ్మాయి కూడా రెడీగానే ఉంది, బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి రెడీగానే ఉంది. కానీ డాక్టర్లు వద్దన్నారని, ఆ అమ్మాయి హెల్త్ కండిషన్ బాగాలేదని ఒకే ఒక్క రీజన్తో ఆపరేషన్ పోస్ట్పోన్ అయింది. జస్ట్ ఇంట్లో చెప్పింది అనమాట ఈ అమ్మాయి వాళ్ళ అత్తగారికి, ఏమని ఇట్లా డాక్టర్స్ ఇట్లా అన్నారు, నా హెల్త్ బాగాలేదు, హెవీ బ్లీడ్ అవుతుంది. యాక్చువల్లీ ఈవెన్ నాకు కూడా నిన్న ఫోన్ కాల్ చెప్పింది అనమాట. సో హెవీ బ్లీడ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వద్దన్నారని చెప్పి డాక్టర్లు ఈ అమ్మాయి పోస్ట్పోన్ చేసింది. ఎక్కడ మాట వినలేదు అనే ఒక నెపంతో అప్పటి నుంచి దాదాపుగా 15 రోజుల పాటు ఆ అమ్మాయిని గదిలో బంధించేశారు. కనీసం ఫుడ్ లేదు. ఆ అమ్మాయి చిన్న బాబుకి ఫీడింగ్ ఇవ్వాలి, పాలు ఇవ్వాలి. సో అలాంటి సిచ్యువేషన్లో ఆ అమ్మాయిని 15 రోజుల పాటు బంధిస్తే వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసి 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 మొత్తుకొని ఫోన్ తీయకపోయేసరికి ఇట్లా కాదు మా చెల్లికి ఏదో ఇబ్బంది అయిందని చెప్పి దాని తర్వాత వస్తే మీ అమ్మాయి లేదని చెప్పారంట. సో మీ అమ్మాయి లేదు అంటే మా అమ్మాయి ఎందుకు ఉండదు, ఎక్కడికి వెళ్తుంది, దానికి చాలా భయం, మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తుందని చెప్పి వేరే వెనక నుంచి గోడ ఎక్కి ఒక కిటికీ తీస్తే ఆ అమ్మాయి ఒక్కటే లోపల బిక్కు బిక్కుమంటూ ఉంది. సో వెంటనే ఆ అబ్బాయి ఆ డోరు పలగొట్టి వెంటనే లోపలికి వెళ్ళి సో ఏ అమ్మాయి ఏంటి పరిస్థితి అంటే అప్పుడు చెప్పింది అసలు విశ్వరూపం వాళ్ళ అత్త చూపించిన ఏదైతే ఇప్పటిదాకా సీన్స్ ఉన్నాయో ఆ క్రైమ్ సీన్స్, ఈ అమ్మాయిని వేధించినవి కావచ్చు, లేకపోతే ఈ 15 రోజులు ఆ రూమ్లో పెట్టి కనీసం అన్నం పెట్టకుండా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టిన ఘటనలు కావచ్చు, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టు వాళ్ళ బంధువులకు చెప్పడంతో వెంటనే వీళ్ళు మీడియా ముందుకు వచ్చారు. సో ఇన్నాళ్ళుగా ఆ అమ్మాయి ఇన్ని బాధలు తనలో దాచుకుందా అనే ఒక ఆవేదన చాలామంది మహిళలు నెలకొంది. బేసిక్గా ఏ ఆడపిల్లైనా సరే పెళ్ళైన ఆడపిల్ల ఇటు పుట్టింటి పరువు కానీ ఇటు మెట్టింటి పరువు కానీ తీయడానికి ఒప్పుకోదు బేసిక్గా, ఒక విలువ గల ఆడపిల్ల. సో ఇలాంటి నేపథ్యంలో ఈ అమ్మాయి ఇన్ని ఓర్చుకొని ఉంది, తీసుకోలేనివి కూడా తీసుకొని ఆ అమ్మాయిలో దాచుకొని ఇప్పుడు ఆ అమ్మాయి ఇవాళ ఎంత ఇబ్బంది పడుతుంది. మరి ఇన్ని జరుగుతుంటే వాళ్ళ హస్బెండ్ ఎక్కడున్నాడు ఏంటని కూడా చాలామందికి డౌట్స్ రావచ్చు. సో ఇప్పుడు ఇప్పటికైతే వాళ్ళ హస్బెండ్ జాడలేదు. సో మరి ఎక్కడున్నాడో ఏంటో తెలియదు, కానీ ఆయన అయితే ఇప్పుడు సీన్లో లేడు. సో సీన్లోకి వచ్చిన తర్వాత ఆయన తరపునే జరిగిందా లేకపోతే ఇంకేమన్నానా అనే విషయాలు కూడా వెలుగాల్సింది. సో ఇప్పుడు ఎందుకు అసలు వాళ్ళ అత్తగారు వాళ్ళ బావతో వాళ్ళ మామగారితో పడుకోమంది అంటే, చిన్న కొడుకు ఫ్యామిలీ ఒకటి ఉంది. సో ఏదైతే ఆస్తి పరంగా చిన్న కొడుక్కి ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు. పెద్ద కొడుకు మాత్రం పిల్లలు లేరు. సో ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడం కోసం ఈ చిన్న కోడల్ని పెద్ద కొడుకు దగ్గర పడుకోబెట్టి ఒక బాబుని కంటే సో రేపొద్దున రెండు కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి కదా అని చెప్పి ఆవిడ ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఆ మాస్టర్ ప్లాన్ని ఎలా అయినా సరే భగ్నం చేయడానికి ఈ అమ్మాయి చూసింది, కానీ ఇంకా మాట్లాడలేని పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితి, కనీసం భర్తకు కూడా చెప్పుకోలేని పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఆ అమ్మాయి మాట వినట్లేదు. ఆ అమ్మాయి కుటుంబ నియంత్రణ ఏదైతే చేయించుకోకపోతే మళ్ళీ రేపొద్దున ఇంకొక బాబుని కంటే సో వీళ్ళ ఫ్యామిలీనే ఎక్కువైపోద్ది, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి మొత్తం ఉన్నది మొత్తం వాళ్ళకే పెట్టాలి. సో పెద్ద కొడుక్కి పెట్టాల్సిన ఇది ఉండదు. సో ఆ ఇది క్రియేట్ అవ్వదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఆ అమ్మాయి కుటుంబ నియంత్రణ చేయించుకోవాలని చెప్పి గట్టిగా పట్టుబట్టింది. సో గట్టిగా పట్టుబట్టింది. ఒక 3-4 మంత్స్ నుంచి ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూనే ఉంది, వేధిస్తూనే ఉంది. కానీ ఆ అమ్మాయి హెల్త్ రీజన్తో ఆగిపోయింది. ఏదైతే డాక్టర్లు వద్దన్నారని చెప్పి ఒకే ఒక్క హెల్త్ రీజన్తో ఆ అమ్మాయిని, లేకపోతే అమ్మాయి చేయించుకునేది, ఇబ్బంది ఏం లేదు. ఆ అమ్మాయి దాన్ని మాట్లాడింది, ఆ అమ్మాయి మీడియా ముందు మాట్లాడింది కూడా అదే. ఇప్పటికీ కూడా స్టిల్ ఆ అమ్మాయి మా బావగారు, మా మామగారు, మా అత్తగారు, మా ఆయన అని చెప్పి చాలా హంబుల్గా జెంటిల్గా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఒక్కసారి అర్థం చేసుకుంటే పెద్ద కొడుకుకి పిల్లలు లేరు ఫ్యామిలీ కోసం, చిన్న కొడుకు భార్యని చిన్న కోడల్ని వెళ్ళి పెద్ద కొడుకు దగ్గర పడుకోమనడం ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అసలు సహేతుకం ఇది? లేకపోతే మామని కూడా నువ్వు సుఖపెట్టాలని చెప్పి వేధించడం ఎంతవరకు కరెక్ట్? మీరేమనుకుంటున్నారు ఈ కసాయత్త గురించి? నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.